Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది electric scooter. Brand వచ్చి Ampera brand, Magnus E X model. ఈ వెహికల్ ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. అలాగే వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో కూడా మీకు ఇంచ్ టు ఇంచ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తున్నాను. క్లారిటీగా చూడండి. అండ్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మన లొకేషన్ చాలామంది అడుగుతున్నారు ఎక్కడ ఎక్కడ అనేసి, చాలామందికి చెప్తున్నాను. నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తున్నా వెహికల్ డీటెయిల్స్ అండ్ నా కాంటాక్ట్ నెంబర్ అన్నీ వెహికల్ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకసారి అక్కడ కూడా చెక్ చేయండి. అండ్ మీరు లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే ముందుగా కాల్ చేసి రండి, ఓకేనా. ఫస్ట్ వచ్చి ఈ వెహికల్ మోడల్ వచ్చి two thousand twenty two model vehicle. Just మీకు వెహికల్ వచ్చి పదిహేను వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేస్తున్నారు. జస్ట్ పదహైదు వందలు మాత్రమే ఈ వెహికల్ యూజ్ చేశారు. వెహికల్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కనపడదు ఈ వెహికల్లో. టైర్స్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి చూడండి. ఎక్కడ కూడా మీకు చిన్న స్క్రాచ్ అనేది కనపడదు వెహికల్లో. మీకు షోరూమ్ వెహికల్ని మీరు ఇంటికి తీసుకెళ్ళినట్టే ఉంటుంది, కానీ సెకండ్ హ్యాండ్లో మీకు యూజ్డ్ వెహికల్ కొన్న ఫీలింగ్ అస్సలు ఉండదు. చూడండి, వైజర్ మీద కూడా ఎక్కడ మీకు స్క్రాచెస్ ఎటువంటివంతా ఏమీ లేదు. అండ్ బ్రాండ్ వచ్చి Ampera brand, electric Magnus E X model. Model వచ్చి రెండు వేల ఇరవై రెండు మోడలు. జస్ట్ పదహైదు వందల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. కండిషన్ పరంగా క్వాలిటీ పరంగా చాలా బాగుంది. అండ్ వెహికల్ వచ్చి ఒకసారి సింగిల్ ఛార్జ్ చేశారంటే మీకు లో స్పీడ్లో వచ్చి ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది, హై స్పీడ్లో వచ్చి హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది అనేసి కంపెనీ వాళ్ళు అయితే ఆల్రెడీ చెప్పారు. సో ఇది ఎంత వస్తుందని నేనైతే చెక్ చేయలేదు, మేబీ తీసుకున్న వాళ్ళు చెక్ చేయాల్సిందే, ఎందుకంటే నేనైతే దీన్ని టెస్ట్ ఏం చేయలేదు. మీరు ఇప్పుడు చూసింది ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే. అండ్ మీకు రైట్ సైడ్ కూడా చూపిస్తా, అటు సైడ్ ఏమైనా స్క్రాచెస్ ఉన్నాయా ఏమి అనేది కూడా ఒకసారి చెక్ చేయండి. అలాగే మీకు ఫ్రంట్ కూడా మీకు బూట్ స్పేస్ కూడా చాలా బాగుంది. ఇంకా సిలిండర్స్ పెట్టుకోవాలన్నా ఏదైనా మూటలు పెట్టుకొని తీసుకెళ్ళాలన్నా కూడా స్పేస్ అయితే చాలా పెద్ద స్పేస్. డిక్కీలో కూడా చూడండి, సీట్ కింద ఇక్కడ మీరు పూర్తిగా పవర్ ఆఫ్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ ఆఫ్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అనేది ఉంటుంది. అండ్ బ్యాటరీ వచ్చి ఇక్కడ ఇచ్చాడు సింగిల్ బ్యాటరీ.
ఇదిగోండి battery sixty watts, thirty eight A H power. And మీకు మీరు ఇక్కడ ఛార్జ్ అనేది పెట్టుకునవచ్చు. సింగిల్ ఛార్జ్ మీకు హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వస్తుందని కంపెనీ వాళ్ళు కూడా చెప్పారు. అండ్ ఆన్లైన్లో కూడా నేను రివ్యూస్ చూశాను, బాగుంది బ్రాండ్. ఫ్రెండ్స్, అనదర్ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ వెహికల్లో కనపడదు, అంత నీట్గా ఉంది. అసలు వాడలేదు వెహికల్ తీసుకొని జస్ట్ ఒక వన్ మంత్ వాడిదాకా పక్కన పెట్టేశారు. మీకు ఇక్కడ యూఎస్బి ఛార్జర్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మొబైల్ ఇక్కడ పెట్టి ఛార్జ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ అనేది ఉంది. సో దీంట్లో ఫ్యూచర్స్ కూడా బాగున్నాయి. అండ్ వెహికల్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ హైట్ ఉన్న వాళ్ళకు కూడా క్లియర్గా అయితే మీకు కాళ్ళు అనేది కింద అందుతాయి. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ మోడల్ రెండు వేల ఇరవై రెండు మోడల్, పదిహేను వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. టైర్స్ కండిషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓవరాల్గా కండిషన్ పరంగా క్వాలిటీ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. ఈ వెహికల్ మీద ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. ఒకవేళ మీరు ఫైనాన్స్లో తీసుకోవాలంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్కి మన దగ్గర ఫైనాన్స్ అవైలబిలిటీ లేదు, క్యాష్ పెట్టి తీసుకోవాల్సిందే. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. దాదాపు మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ దాకా నెగోషియబుల్ అనేది ఉంటుంది. మామూలుగా యూట్యూబర్ యూట్యూబ్ నుంచి వచ్చిన వాళ్ళకి టూ థౌజండ్ డిస్కౌంట్ కదా, సో దీనికి మేము ఫైవ్ థౌజండ్ దాకా డిస్కౌంట్ అనేది ఇస్తాము. మీరు లొకేషన్కి వచ్చి క్వాలిటీ చూడండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. వెహికల్ నచ్చితే ఐదు వేల రూపాయలు తగ్గించి ఇస్తాం. అంటే నేను చెప్పే ప్రైస్ సెవెంటీ థౌజండ్ అనమాట, ఓకేనా? మీకు డిస్కౌంట్ కూడా చేసి డైరెక్ట్గా ప్రైస్ చెప్తున్నాను. మీరు ఇక్కడ వచ్చి ఇంకా బార్గెన్ కూడా చేయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా వచ్చి వెహికల్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? రండి చూడండి, ఇంకా డిఫరెన్సెస్ ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం, ఓకేనా? వెహికల్ లొకేషన్ వచ్చి తిరుపతి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి, అలాగే నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరన్నా మంచి స్కూటర్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే షేర్ చేయండి, యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Thank you.